హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా 26వ తేదీ నవంబర్ 2024న ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలోని మార్కెట్లలో క్వింటం పత్తి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లా ఆదోని మార్కెట్లో ఒక క్వింటం పత్తి కనిష్ట ధర 4660, గరిష్ట ధర 7319. మొత్తం 55,210 క్వింటాల పత్తి ఆదోని మార్కెట్లో దిగుమతయింది. ఇక తెలంగాణ రాష్ట్రంలోని ఆదిలాబాద్ డిస్టిక్ ఆదిలాబాద్ మార్కెట్లో మొత్తం 629 క్వింటాల పత్తి దిగుమతయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర 6693, గరిష్ట ధర 6930. ఆదిలాబాద్ డిస్టిక్ బోత్ మార్కెట్లో మొత్తం 12,569 క్వింటాల పత్తి దిగుమతి అయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర 6850, గరిష్ట ధర 7521. ఆదిలాబాద్ డిస్టిక్ కాగజ్ నగర్ మార్కెట్లో మొత్తం 24 క్వింటాల పత్తి దిగుమతి అయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర 7500, గరిష్ట ధర 7500. ఆదిలాబాద్ డిస్టిక్ కూబేర్ మార్కెట్లో మొత్తం 1566 క్వింటాల పత్తి దిగుమతి అయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర 6600, గరిష్ట ధర 7510. ఆదిలాబాద్ డిస్టిక్ సారంగపూర్ మార్కెట్లో మొత్తం 2261 క్వింటాల పత్తి దిగుమతయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర 7220, గరిష్ట ధర 7521. కరీంనగర్ డిస్టిక్ చొప్పదండి మార్కెట్లో మొత్తం 5 క్వింటాల పత్తి దిగుమతయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర 6300, గరిష్ట ధర 6500. కరీంనగర్ డిస్టిక్ కరీంనగర్ మార్కెట్లో మొత్తం 35 క్వింటాల పత్తి దిగుమతయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర 6701, గరిష్ట ధర 6731. కరీంనగర్ డిస్టిక్ పెద్దపల్లి మార్కెట్లో మొత్తం 539 క్వింటాల పత్తి దిగుమతి అయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర 6088, గరిష్ట ధర 7021. ఖమ్మం డిస్టిక్ భద్రాచలం మార్కెట్లో మొత్తం 1669 క్వింటాల పత్తి దిగుమతి అయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర 7500, గరిష్ట ధర 7500. ఖమ్మం డిస్టిక్ బూర్గంపాడు మార్కెట్లో మొత్తం 90 క్వింటాల పత్తి దిగుమతి అయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర 7100, గరిష్ట ధర 7500. ఖమ్మం డిస్టిక్ చెర్ల మార్కెట్లో మొత్తం 147 క్వింటాల పత్తి దిగుమతి అయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర 7300, గరిష్ట ధర 7500. ఖమ్మం డిస్టిక్ ఖమ్మం మార్కెట్లో మొత్తం 2639 క్వింటాల పత్తి దిగుమతి అయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర 6100, గరిష్ట ధర 7,050. ఖమ్మం డిస్టిక్ కేసముద్రం మార్కెట్లో మొత్తం 196 క్వింటాల పత్తి దిగుమతి అయింది. ఒక క్వింటం పత్తి కనిష్ట ధర 6,054, గరిష్ట ధర 6,966. ఈ ఒక్క రోజే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో కలిపి 22,369 క్వింటాల పత్తి దిగుమతి అయింది. ఇలాగే రోజువారీ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలోని మార్కెట్లలో పత్తి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి Mana Raithu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.